డబ్బు సంపాదన కోసం నేరగాళ్లు కొత్త అవతారం ఎత్తుతున్నారు. ఇప్పటి వరకు కేవలం ఫోన్ కాల్స్, అంతర్జాలం ద్వారా బ్యాంకు ఖాతాలను ఖాళీ చేయడం వంటి సైబర్ నేరాలనే చూశాం. తాజాగా చైనా బైకుల డీలర్షిప్ ఇస్తామంటూ ఘరానా దగాకి తెరలేపారు. దేశవ్యాప్తంగా సుమారు అరవై ప్రాంతాల నుంచి పదిహేను కోట్లు కొల్లగొట్టిన ఓ కిలాడి బాధితుల ఫిర్యాదుతో పోలీసుల ఉచ్చులో చిక్కాడు.
చైనా తయారీ బైక్లు, లీటర్ పెట్రోలుతో నూట పది కిలోమీటర్లు, దేశమంతా మార్కెటింగ్ హక్కులు, ఒక్కో బైక్ యాభై వేల నుంచి లక్ష వరకు విక్రయించుకోవచ్చు. డీలర్ కమిషన్ ఇరవై ఐదు శాతం గ్యారంటీ అంటూ ప్రకటనలిచ్చి వాహన డీలర్ల నుంచి కోట్లు స్వాహా చేశాడు నగరానికి చెందిన ఘరానా మోసగాడు శివకుమార్. డీలర్షిప్ కోసం డబ్బులు చెల్లించి ఎంతకీ బైకులు రాకపోవడంతో పలువురు బాధితులు హైదరాబాద్ సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో మోసాలు వెలుగులోకి వచ్చాయి. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో ఉంటున్న శివకుమార్ గతంలో చిన్నాచితకా వ్యాపారాలు చేసేవాడు. ఆ తర్వాత చైనా సాంకేతిక పరిజ్ఞానంతో తయారయ్యే ద్విచక్ర వాహనాలను ఉత్పత్తి చెయ్యాలని సొంతంగా ఐడర్ మోటార్స్ను స్థాపించాడు. పదుల సంఖ్యలో మాదిరి వాహనాలను తయారు చేయించిన శివకుమార్ ముంబై, ఢిల్లీ, చెన్నై, పూణే నగరాలకు వెళ్లి ఆటోమొబైల్ ప్రదర్శనల్లో పాల్గొన్నాడు. పూణే, గుడ్గావ్, అహ్మదాబాద్, కోయంబత్తూర్ నగరాల్లో బైకుల తయారీ పరిశ్రమలను స్థాపించేందుకు ప్రణాళిక సిద్ధం చేశామని, ఎనిమిది వేల మందికి ఉపాధి కల్పిస్తున్నామని వెల్లడించాడు. గతేడాది జూన్లో ముంబైలో జరిగిన ఓ సమావేశంలో ఐడర్ బైక్ను ప్రదర్శించడంతో దేశవ్యాప్తంగా కొన్ని నగరాల నుంచి డీలర్లు ఆసక్తి కనబరిచారు. వారిని నమ్మించేందుకు ఐదు వందల బైక్లను హైదరాబాద్లో తయారు చేయించాడు. ఢిల్లీ, మహారాష్ట్ర, చెన్నై, కర్ణాటక, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలకు చెందిన డీలర్ల నుంచి ముప్పై లక్షల నగదు చొప్పున తీసుకున్నాడు. అనంతరం వారికి నాలుగైదు మాదిరి బైక్లు పంపించాడు. హైదరాబాద్లోనూ ఎనిమిది ప్రాంతాల్లో కొత్త షోరూంలు ప్రారంభించాడు. డీలర్షిప్ కోసం డబ్బిచ్చిన తర్వాత ద్విచక్ర వాహనాలు సరఫరా చేయకపోవడంతో బాధితులు హైదరాబాద్కు వచ్చి వాకబు చేశారు. ఫోన్లు పనిచేయకపోవడం, జూబ్లీహిల్స్లోని కార్యాలయం మూతపడడంతో మోసపోయామని గ్రహించి పోలీసులను ఆశ్రయించారు. రంగంలోకి దిగిన సీసీఎస్ పోలీసులు శ్రీనివాస్ను అరెస్టు చేసి పెద్దాంబర్పేట వద్ద ఉన్న గోదాంను సీజ్ చేశారు. ఐడర్ బ్రాండ్ చైనా బైకుల విక్రయం పేరుతో రెండేళ్లుగా మోసాలకు పాల్పడుతున్న శివకుమార్ దేశవ్యాప్తంగా సుమారు అరవై ప్రాంతాలకు చెందిన వ్యక్తుల నుంచి పదిహేను కోట్లు వసూలు చేశాడు.